ఈ ఎత్కైంది కాదు దానివల్లే ఇదే సందర్భంలో మేము అనుకున్నాం ఇద్దరిని కలిపి మేము సత్కారం చేస్తామని చెప్పేసి సో విశ్వేశ్వర రెడ్డి గారు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నవంబర్లో జన్మించిన దగ్గరలో ఉన్న తెలుసు అండ్ ఆయన ఆయన గురించి ఆ పుస్తకంలో కూడా రాశారు మేము కూడా విన్నాము అప్పటి మిడిల్ క్లాసు లోవర్ మిడిల్ క్లాస్ వచ్చి బయటకు వచ్చి కష్టపడి ఒక టార్గెట్ జై పెట్టుకుని అంచెలంచెలుగా బయటకు వచ్చారు అయితే ఆ జైల్లో అది ఆయన ఒక్క పెట్టుకోలేదు ఇది లేదు నేను ఈ సొసైటీకి సేవ చేయాలి ఈ సొసైటీలో అంతమంది మాకు పైకి తీసుకురావాలి ఆ జేయం పెట్టుకుని అలా అలా పైకి వచ్చారు ఇక మాకు తెలిసిన రోజుల్లో ఆ కాలేజీ రోజుల్లో ఆయన మదిలీ బాల నుంచి ఎక్కువచ్చాము బాల నాకు చాలా మంది ఉండేవాళ్ళు ఫ్రెండ్స్ కూడాను ఈవెన్ అక్కడ విశాఖపట్నంలో చదువుకుంటున్న రోజుల్లో గవర్నమెంట్ కొంచెం సైట్స్ ఎలకైట్ చేస్తున్నాయి అప్పుడు ఇల్లు కాదు మూడు రోజులు కాకుండా సైట్స్ ఎలాకైట్ చేస్తే ఈయనకి తెలిసింది వెంటనే ఆయన వెళ్ళి తెలిసిన మనుషులందరినీ పట్టుకుని చాలా మందికి అప్పుడు చదువుకుంటున్న రోజుల్లో ఊరికే సైట్లు ఇప్పించారు ఇవాళ వాళ్ళందరూ కోటేషన్ లేవు విశాఖపట్నంలో అంతటి సేవ కూడా అప్పటి నుంచే మొదలుపెట్టారు ఆ తర్వాత అందరికీ తెలిసిన విషయమే ఏపీ పేపర్ మిల్ లో జాయిన్ అయ్యారు ఏపీ పేపర్ మిల్లో కూడా ఆయన ఒకవైపు ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రెసిద్ధిగా ఉంటుంది రెండో వైపు ఆయన వర్కర్స్ యూనియన్కి మేనేజ్మెంట్కి వారధిగా ఉండేవాడు దానికి నిజంగా జరిగిన సంఘటన ఒక టైంలో ఏపీ పేపర్ మిల్లు మొత్తపెట్టుకోవాల్సింది వర్కర్స్ యూనియన్ చాలా ఏదో అగ్రిమెంట్ ఐ థింక్ ట్రైపాటి అగ్రిమెంట్ లేబర్ అగ్రిమెంట్ విషయంలో వాళ్ళు చాలా అలసి చేసి ఇంచుమించుగా ప్రొడక్షన్ తాపేశారు టోటల్ మెటీరియల్ మెషినరీ స్క్రాప్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది తాళాలు వేస్తారు మేనేజ్మెంట్ ఏమో హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటుంది ఎలాగైనా దీన్ని ఇక లాక్అట్ చేసేసి అయితే ఇక రైట్ ఆఫ్ చేసేద్దామని చెప్పేసి ఆ సమయంలో రెడ్డి గారు లేదు లేదు ఇలా జరగకూడదు వర్కర్లు కొంత మంచిగా ఉంది వాళ్ళ డిమాండ్స్ నిజమే అయితే అదే సమయంలో మేనేజ్మెంట్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి లాసెస్ నడుస్తుంది ఇలా కాదు మనం దీన్ని సరిచేయాలని చెప్పి ఆ కొద్ది రోజుల్లోనే ముందు వర్కర్స్తో నచ్చ చెప్పే బదులు ఇంకొంచెం వాళ్ళని టైట్ చేయడానికి ఈయన ఆయన ఫ్రెండ్స్ కొంత ఆఫీసర్స్ అంత లోపల ఉండి బయట లాక్ వేసింది బయట ఉంది పాటు లోపడేమో నెమ్మది ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు ఆయన ఆయన తెలిసిన దీనిలో ఒక సహకార దీనిలో వంటలో నుంచి ఆ ప్యాకెట్స్ కొట్టి గోడల దూ లోపలికి వెళ్ళి ఆఫీసెస్ ఫుడ్ పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పెట్టి సెక్యూరిటీ చూసి నెమ్మదిగా ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ అయిందో ఇటు ఉన్న లేబర్కి తప్పనిసరి కొన్ని కష్టాలు ఎదురవుతాయి అయితే వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు అదే సమయంలో ఆయన జస్ట్ అక్కడ ప్రొడక్ట్ స్టార్ట్ చేయాలి ఇటు ఇళ్ళకి నచ్చ చెప్పారు అటు పోయి మేనేజ్మెంట్కి నచ్చ చెప్పారు ఇది మీకు మంచిది కాదు ఇది మీకు మంచిది కాదు రండి కలిసి కూర్చొని సహా ఇచ్చేస్తాం అలాగా మూత మూతపడిపోవాల్సిన ఏపీ పేపర్ పిల్లి ఇద్దరి మధ్య సంజాత గురించి ఆ పేపర్ మళ్ళీ మంచి బాటలోకి తీసుకొచ్చారు ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి ఇక్కడ ఇందిరానగర్ అని కట్టించారు యాభై ఏళ్ళు యాభై ఏడులో పూలు మనుషులకి పూలు ఉన్న వాళ్ళకి అక్కడ స్థలాలు ఇప్పించి అక్కడ ఇది చేశారు వివిధ లో అంటే సేవా సేవా దృక్పథం ఉన్న పొజిషన్స్లో నాట్ యాజ్ ఏ జనరల్ మేనేజర్ వైస్ ప్రెసిడెంట్ వివిధ సేవా దృక్పథం ఉన్న పొజిషన్స్లో ఉండి చివరిగా ఇప్పుడు చైర్మన్ ఫర్ గోదావరి పరిరక్షణ కమిటీకి పొందుతారు ఈ దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు యూనియన్లకి ఏదో ఒక సమయంలో ప్రెసిడెంట్గా కానీ ఆనరీ కానీ వాళ్ళందరి తరఫున రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి వచ్చిన కష్ట నష్టాలని ఆయన బాధ్యతగా తీసుకొని గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి ఎంతో మందికి ఉచితంగా స్థలాలు ఇల్లు అలాగే వాళ్ళకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇప్పించి ఆ విధంగా వాళ్ళందరినీ పునర్శిస్తూ ఏం తీసుకురావడానికి ట్రై చేశారు ఇది మన విశ్లేషణ ఈ విధమైన మంచి పనులు చేయబడితే వాళ్ళ ఆయనకి ఆనరీ డాక్టర్ డాక్టరేట్ తగ్గారు సో

అయినప్పటికీ చాలామంది పార్టీ నిలుస్తారనే కలవడం జరిగింది ఇది చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మన సొంత గ్రామానికి కానీ మన కండ తల్లి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనం ఎంతో ఆనందం అలాగా ఐదు సంవత్సరాలు సోదరులాగా కలిసి సోదరు కూడా ఉంది కలిసి అంతా ఒక గ్రూప్గా ఐదు సంవత్సరాలు మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో మరి సార్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగే ఫీల్ అయ్యి అంతా కూడా చాలా హ్యాపీగా రోజులు చదువుకునే రోజులు అంటేనే ఎవరైనా చదువుకునే రోజులు జీవితాంత పది రోజులు ఉంటారని కోరుకుంటాను అలా చాలా హ్యాపీగా గడిపిన రోజులు మళ్ళీ తర్వాత ఇప్పుడు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా హ్యాపీగా గడపతానని చాలా ఆనందంగా ఉంది ముఖ్యంగా అందరూ ఫ్యామిలీస్ గురించి ఎంటర్నెషన్ చేసేది నా మిషస్ ఉమహేశ్వరి నేను రాజమహేంద్రి విద్యా సంస్థలు అనే రాజమండ్రిలో జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీ పీజీ కాలేజీ అలాగే రాజ్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి మన ఆంధ్రలోనే కొన్ని వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్గా పేరు వచ్చింది ఆ స్కూల్ అలాగే చాలా బిజినెస్లు ఫైనాన్స్ బిజినెస్ కళ్యాణ్ మండపం ఇలా రకరకాల బిజినెస్లు కూడా ఉన్నాయి అవన్నీ చేయడం అవన్నీ చేయడానికి ఆవిడే కారణం ఎందుకంటే ఎవరు మంగళనా ఆ విజయానికి ఆ సక్సెస్కి కారణం వైఫేనే సాధారణంగా అనుకుంటాం కానీ అది కూడా వాస్తవం లేదు ఎందుకంటే ఆవిడే ఏదైనా ఎంకరేజ్ చేసి ఈ రకంగా దాలకోవడానికి ఆవిడ కూడా మొదటి నుంచి ఒకటే కోరికంటిది మా ఆయన ఒక వ్యక్తి కాదు ఒక సంస్థ అవ్వాలని చెప్పింది తగ్గి పెళ్ళైనప్పటి కూడా అలాగే ఆవిడ కోరిక మేరకే ఈ విద్యా సంస్థలన్నీ స్థాపించి వ్యాపారాలన్నీ మొదలెట్టడం జరిగింది ఇవాళ దగ్గర దగ్గర ఒక రెండు వందల కుటుంబాలకి నెల నేను జీతం ఇచ్చి నా ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు ముఖ్యంగా ఆధారపడేది ఏంటంటే ఆనందపడేది ఏంటంటే చాలామంది పేపర్ బిల్లు నాతో పనిచేసిన వాళ్ళు ఉంటారు ఇవాళ పేపర్ బిల్లు ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత రెండు వేలు రెండు వేల ఐదు వందలు నడుస్తుంది వాళ్ళు బ్రతకడానికి కూడా ఇబ్బంది కొంతమంది పిల్లలు ఆస్ట్రేలియా కెనడా వెళ్ళిపోయి బాగా సంపాదించారు కొంతమంది మాత్రం కొంచెం పిల్లలు సరిగ్గా లేక ఫ్యామిలీ ఇబ్బందులు ఉంటే దర్శించుకోవడం వాళ్ళు ఎవరైనా వచ్చి సార్ ఇబ్బందిగా ఉంటుంది ఏదైనా ఉద్యోగం కావాలంటే ఇమీడియట్గా ఉద్యోగం ఇవ్వగలుగుతున్నాను నేను వాళ్ళకి ఏదో పొజిషన్ క్రియేట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది కాకుండా వాళ్ళకి ఒక జాబ్ ఇవ్వగలుగుతున్నాను దానికి నేను గర్వపడుతుంది ఇవాళ రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది ఎన్ని కార్యక్రమాలు అంటే పుస్తని రాసేది కూడా మనమిడి తండ్రి గారు అన్ని కూడా చాలా వరకు చెప్పడం జరిగింది ఈ ముగ్గు కూడా గోదావరి పరిరక్షణ సమితి అని ఒకటి పెట్టారు బీర్స్ బ్యాంకు ఆ గోదావరి పరిరక్షణ సమితి ద్వారా ఏంటంటే గోదావరి రాజమండ్రి పక్కన ఉండడం కానీ గోదావరిలో సరైన మంచినీరు ఉండట్లేదు స్నానం చేయటం ఉండలేదు చాలా ఇబ్బందికరంగా ఉంది దాని మీద ప్రక్షాళన చేయాలని చెప్పి నలభై ఆరు రోజులు దీక్ష చేయడం జరిగింది ఉదయం ఆరింటి కాడి సాయంత్రం ఆరింటి వరకు అంటే మచినీళ్ళు కూడా తాకకుండా రమ్యంలో ఇచ్చి ఎలా చేస్తారు అలా చేశారు దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు నమామి గోదావరి అని చెప్పి గోదావరి ప్రక్షాదం యాభై నాలుగు కోట్లు సాక్షి దానికి మ్యాచింగ్ తీసుకురాండ్ కదా రాజమండ్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు దీక్ష అయిపోయి ముందు వచ్చి ఏంటంటే ఎలాగంటే ఆయన మ్యాచ్ గ్రాండ్ ముప్పై నాలుగు కోట్లు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు సాధన కావాలి మ్యాచ్ మాత్రం ముప్పై నాలుగు కోట్లు ఇచ్చేది మున్సిపాలిటీ వల్ల ఒక ఏడు కోట్లు వేసి తొంభై ఐదు కోట్లతోటి ఎలక్షన్కి వన్ మంత్ ముందే సురేష్ ఆదిమూలం సురేష్ అప్పు పట్టణ మినిస్టర్ అతను శంకుస్థాపన చేసేది వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది అంటే దీనివల్ల గోదావరి పూర్తిగా ప్రక్షాళన కాకపోయినా సిక్స్టీ పర్సెంట్ ఈ ఇవన్నీ కూడా ప్రక్షాళన అవ్వడం జరుగుతుంది ఇంకా ఇంకా ఉన్నాయి దాని గురించి ఇంకా కంటిన్యూస్గా పదిహేను రోజులకోసారి గోదావరి రేవులు శుభ్రం చేయడం గోదావరిలో ఉన్న చెత్త తీయడం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నా అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది అండి ఒక రోజుతో ప్రక్షాల్లో నా ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారు మరి ప్రధానమంత్రి ముందు మన వారణాసి చాలా మంది వెళ్ళి ఉంటారు కాశీ అక్కడ స్నానం చేస్తే కాళ్ళు చేతులు బొండలు తగ్గం ఇవాళ మనం అక్కడ కాశీ వెళ్ళి వారణాసిలో అక్కడ గంగా నదిలో స్నానం చేస్తే అక్కడే దోషులతో నీళ్ళు తాగాలనిపించేలా తయారైంది ఏంటంటే మరి నరేంద్ర మోడీ గారు కాశీ అంటే గంగా నదిని అలా తయారు చేశారు మరి దక్షిణ కాశీగా పేరున్న రాజమండ్రి నింతులు తయారు చేయాలని దాని మీద చాలాసార్లు క్వశ్చన్ చేసి అందరు లెటర్ రాయడం తెలుపు మన పోస్ట్ గార్డులు పంపడం అన్నీ చేసాం దానికి అందరూ కూడా రెస్పాండ్ అయ్యారు రాష్ట్ర రెస్పాండ్ అయ్యారు ప్రైమ్ మినిస్టర్ అలాగే గవర్నర్ వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది అదే కంటిన్యూ చేస్తున్నాం అంటే మా ఏంటంటే గోదావరిని పూర్తిగా ప్రక్షాళన చేసి కాశీలో ఏదైతే గంగా నది ఉందో ఆ రకంగా రాజమండ్రి గోదావరిని కూడా తయారు చేయాలని ఉద్దేశం అది అలాగే రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు అనేక చేయడం జరిగింది రాజమండ్రిలో చిన్న వయసులోనే సరిపోయాడు రాజీవ్ గాంధీ అటాక్ అని చెప్పి ఫైవ్ బీట్ గ్రోన్ మీద రాజీవ్ గాంధీ కూడా మెరుస్తుంది నా పక్కన అలాగే ఏ వినాశనం మినిస్టర్ అది చాలా ఆనెస్ట్ అది న్యూస్ మొదలంగానే నేర్చుకుంటారు ఏమైనా శీకరం పెట్టించడం జరిగింది అలాగే మహాత్మా గాంధీ దగ్గర మౌలిక భౌనకర్లో పెట్టించడం జరిగింది అలాగే రెండు బస్షాలలో మా నాన్నగారి పేరు మీద ఒకటి మా అమ్మగారి పేరు మీద రెండు బస్షాలను కూడా పెట్టించడం జరిగింది ఇలా రాజమండ్రిలో అనేక కార్యక్రమాలు చాలామందికి ఇందిరానగర్ కావాలి బృహత్ పేట మంత్రి మహాదేవుడి రాజీవ్ నగర్ ఇలాగ అనేక బ్యాక్లోకి నేను ఎమ్మెల్యే కాకపోయినా ఉండి పోరాటం చేసి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించడం బృహన్ అంటూ కట్టించింది నాకు తెలిసి భారతదేశంలో ఎవరు రేటే కట్టించింది అంటే గృహదు కానీ మన రాజమండ్రి ప్రత్యేకంగా అందరూ అట్లా కలిసి అప్పుడప్పుడు ఆనందంగా అంటే ఈ మెయిన్ కారణం విశ్వేశ్వర రెడ్డి గారికి మొమెంటో సుప్రజ్ గారి ద్వారా